నమస్కారం. ఈరోజు పెద్దలూరు గ్రామ పంచాయతీలో పెద్దలూరు గ్రామంలో ఇక్కడ అమ్మల చెరువు ఆసరా కింద మూడు మూడు చెక్ డ్యాములు ఉన్నాయి. మాకు దాదాపు కర్ణాటక వంద కిలోమీటర్ల నుండి కూడా మాకు ఈ అన్ని ఈ పెద్దలూరు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీకి నీళ్ళు వస్తాయి. ఈ ముందు అందరి కాలువ అందరి కాలువ రాకముందు ఎన్ని నీళ్ళు వచ్చినా దాదాపు ఇరవై చెరువులు నీళ్ళు వచ్చినా ఇల్లు ఆ పక్క దిగదాలకు వెళ్ళిపోతున్నది. ఆ ఈ అందరి కాలువ వచ్చిన దానివల్ల కంప్లీట్గా ఏం మాత్రం నీళ్లు ఆ పక్క పోయే మార్గం లేదు. చిన్న చిన్న పైపులు పెట్టారు. ఆ పైపులు కూడా ఈ మళ్ళా రీకనెక్ట్ చేసినప్పుడు ఆ పైపులన్నీ కూడిపోయినాయి. దాదాపు వంద ఎకరాలు నీటిమయమైనాయి. చూడండి ఒకసారి రైతుల పరిస్థితి. ఈ టమాటా మొలకలు దాదాపు ఒక నూరు ఎకరాలు నాకు పోయింది. ముందు ఇదే ముందు ఒకసారి రెండు వేల ఇరవై రెండులో కూడా ఇదే సేమ్ పరిస్థితి, ఇంకా భయంకరం వరదల మాదిరి వచ్చి ఆ వీడియో కూడా మీకు మినిస్టర్ గారు పెడుతున్నాము. మినిస్టర్ గారికి వినవించుకునేది ఏమంటే, ముందు కూడా మేము ఈ చెక్ డ్యామ్ డ్యామ్ కట్టాలని చెప్పేసి చాలా మంది రైతులు వచ్చి మినిస్టర్ గారు వచ్చినప్పుడు కాలం వచ్చినప్పుడు ఇచ్చినాము. ముందు సార్ తెగిపోయి కూడా మొత్తము రోడ్డు వరకు కూడా దాదాపు పది కిలోమీటర్ల దాకా నీళ్ళు వెళ్ళిపోయినాయి. అప్పుడు కూడా మొత్తం బోర్ గీళ్ళు మొత్తం మునిగిపోయినాయి. ఈ అందరిన కాలంకి డామ్ పెట్టి తప్పిస్తే రైతులు బతికే పరిస్థితి లేదు. దీన్ని దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు.